హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. సో ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉన్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ బిల్డింగ్ అనేది ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. ఒకవైపు 40 ఫీట్ రోడ్డు. సో ఇవన్నీ కూడా రోడ్స్ అనేవి ఫామ్ అయ్యాయి. ఇంకా ఇంటి ముందు రోడ్ అయితే ఫామ్ అవ్వలేదు. ఈ పక్కన రోడ్డు మనకి చూడవచ్చు మీరు, ఇది 33 ఫీట్ రోడ్ అనమాట. సో ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది. రెండు అంతస్తుల బిల్డింగ్. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే హౌస్ అనమాట. సో మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్ లో వస్తుంది. మొత్తం 94 గజాల్లో ఉండే హౌస్ అండి. G+1 house, 4 years old building అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉందండి. CRD approved building. So మనకి బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. ఆల్మోస్ట్ మీకు 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. సో మనకి బెడ్రూమ్స్ అవి కూడా మంచిగా వచ్చాయి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక హాలు, ఒక కిచెన్, రెండు బెడ్రూమ్స్, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. నార్త్ వైపు కూడా సొంత అయితే వచ్చింది. ఇక్కడ మనకి ఆగ్నేయంలో మెట్లు అయితే వచ్చాయి. సో ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా వస్తుందండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు 85 లక్షల రూపాయలకి సేల్ చేస్తున్నారండి. 85 లక్షల రూపాయలు చెప్తున్నారు ఓనర్ గారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో కమిషన్ వివరాలన్నీ కూడా మీకు మేము తెలియజేస్తామండి. సో ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మన మురళీనగర్ అనేది ఆటో నగర్కి, రామచంద్ర నగర్కి, కరెన్సీ నగర్కి, బల్లెంవారి వీధికి, ప్రసాదంపాటికి, సో రామవరపాటికి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా, అదేవిధంగా అమరావతి చుట్టుపక్కల స్థలాలైనా, సో ఈ విధంగా ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే మీ ప్రాపర్టీ యొక్క అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే బిల్డర్స్ కూడా అరేంజ్ చేస్తాము. సో ఆ విధంగా సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా బిజినెస్ లోన్ కానీ, లేదా హౌసింగ్ లోన్ కానీ, మార్టిగేజ్ లోన్ కానీ, సో ఈ విధంగా లోన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలని కూడా యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you.